సమర్పణ, సజీవ సమర్పణ.
పరిశుద్ధమైన మా పరలోకపు తండ్రి, మరోసారి నీ యొక్క సన్నిధిలో మేము చేరి నీ వాక్యాన్ని ధ్యానించే భాగ్యం మాకు అనుగ్రహించారు. మీకు వందనాలు. మా కొరకు మీరు సిద్ధపరిచినటువంటి ఆశీర్వాదాల కొరకు, ప్రతి విధమైనటువంటి శక్తిగల కార్యాలు మాలో నుండి మీరు చూడాలని కోరుతా ఉన్నారు. ప్రభువా, మిమ్మల్ని ఆరాధించుటకును మిమ్మల్ని పూజించుటకును నీ సన్నిధిలో మమ్మల్ని మేము తగ్గించుకొని మిమ్మల్ని హెచ్చించుటకు మాకు సహాయం చేసి నడిపించు. ఎవరైతే ఈ వాక్యాన్ని చూస్తున్నారో, వింటున్నారో వారందరికీ మీరు తోడుగా ఉండి వారికి ఆత్మ సహాయం మీరు అనుగ్రహించి నడిపించమని, ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించమని యేసునామమందు వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి శ్రోతలకు, వాక్యం వినే ప్రతి ఒక్కొక్కరికి మరోసారి దేవుని సన్నిధిలో ప్రభు అయిన యేసునామమందు మీకు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్యం వినాలి, ఆ వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది. యేసు ప్రభు బాప్తీసం తీసుకున్న తర్వాత పావురం వల్లే పరిశుద్ధాత్ముడు తన మీద దిగినట్లుగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత ఆయన ఆత్మచేత సాతాను ద్వారా శోధించబడ్డానికి ఆయన అరణ్యంలోనికి కొనుపోబడినాడు అని ఉంది. ఎందుకంటే శోధనను ఎదుర్కొని దాన్ని జయించటానికి నువ్వు ఎప్పుడైతే మారు మనసు అనుభవంలోనికి వస్తావో, దేవుని యొక్క సన్నిధితో తాకబడతావో, రక్షణ పొందటం, మారు మనసు పొందటం ఇది సరియే, చాలా మంచిదే. కానీ వెంటనే నీవు శోధన అనేది నీకు సిద్ధంగా ఉంటుంది. ఈ శోధనలో మనకు జయం రావాలి. యేసు ప్రభు 40 రోజుల ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాడు. ఆ ప్రార్థన ఆఖరి సమయంలో ఆయనకు ఈ శోధనలు ఎదుర్కొన్నాయి. సాతాను ద్వారా శోధించబడ్డాడు. ఆ శోధనలన్నింటిలో కూడా ఆయన జయం సంపాదించాడు. ఆ శోధనలో ఫస్ట్ శోధన ఏంటో మీకు తెలుసు. ఈ రాళ్లను రొట్టె వలె చేసుకొని నీ ఆకలిని తీర్చుకో. కానీ యేసు దానిని ఎలా ఎదుర్కొన్నట్లుగా చూస్తున్నాము. 4వ అధ్యాయంలో మత్తయి సువార్త 4వ అధ్యాయంలో 4వ వచనం.
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ
దేవుని నోటి నుండి వచ్చు ప్రతి
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన.
జీవించును.
ఇది మనం అర్థం చేసుకోలేకపోతాం. ఆ శోధించబడినప్పుడు దానిని ఎట్లా ఎదుర్కోవాలి? చాలామంది లొంగిపోతున్నారు. ఉపవాసం అంటేనే భయము. యేసుప్రభు చెప్పిన మాట ఏంటి? మానవుడు ఆహారం వలన మాత్రమే కాకుండా దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన. ఒకరోజు ఉపవాసం ఉన్నామంటే ఆ రోజు దేవుడు నీతో మాట్లాడడానికి ఆయన చూస్తున్నాడు. ఆ ఉపవాసం ఉండాలి అని ఏం చేయాలంటే నిర్ణయించుకోవాలి.
ఆ నిర్ణయించుకున్నప్పుడే నీ శోధన వస్తుంది. ఆ శోధన ఏంటి? ఎలాగైనా కొంతగా నేను తినాలి, నేను బలహీనుడును. ఎందుకు నిన్ను నువ్వు మోసగించుకుంటున్నావు? ఎందుకు నీ దేవుని సన్నిధిలో తగ్గించుకోవడం లేదు? ఎంతకాలం ఎలా ఉంటాను? దేవుని సన్నిధిలో వేరు ఉపవాసం ఉండాలి. నిన్ను నువ్వు సమర్పించుకుంటున్నావు. దేవునితో సహవాసం చేద్దామని అనుకున్నావు కదా, దేవునితో మాట్లాడాలి, ఆయన నీతో మాట్లాడాలి అని అనుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండు, దానికి వడంబడిక చేసుకుని ఉండు అంతే. ఎక్కడ నువ్వు శక్తిని కోల్పోతున్నావు? దేవుడు నిన్ను తాకాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను పూర్తిగా పరిశుద్ధపరచాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను పూర్తిగా తన వైపుకు త్రిప్పుకొని తన బిడ్డగా చేయాలనుకుంటున్నాడు. కానీ నిన్ను వినడం లేదన్నమాట. నేను నా కుటుంబాన్ని కట్టుకోలేకపోతున్నాను, నా భర్తను మార్చుకోలేకపోతున్నాను, నా పిల్లలని మార్చుకోలేకపోతున్నాను, దీంట్లో ఓడిపోతున్నాను. కానీ యేసు ఇక్కడ 40 దినాలు 40 రాత్రులు అయిపోయిన తర్వాత ఫ్రీగా ఉంది. అక్కడ ఆ రాళ్ళు కనబడుతున్నాయి. నీకు పవర్ వచ్చింది కదా ఇప్పుడు. ఆ పవర్తో ఏం చేస్తావంటే ఆ రాళ్లను రొట్టెలుగా మార్చుకో. నీకు చేయగలవు, దాన్ని దుర్వినియోగపరచుకోమని సైతాన్ని చెప్పినట్టు మనం నడవగలమా? సాతాను చెప్పినట్టు ఎలా నడుస్తామా? సాతాను మాట్లాడుతున్నప్పుడు నీ అంతరంగంలో అర్థమవుతుంది నువ్వు బలహీనుడు అయిపోతున్నావు. సరే కొంచెం తిను. నువ్వేం చెప్పాలంటే, సాతానా నా వెనకకు పో అంతే. నేను 2 రోజులు ఉపవాసం ఉండాలనుకున్నాను, ఈ 2 రోజులు నా జోలికి రాకంతే. నీ మీద నువ్వు జారిపడుతున్నావు, నీవే నీకు దేవుడు అయిపోయావు. నిర్ణయించుకో, నేను తప్పకుండా ఉపవాసం అంటే ఉపవాసంతో ఉంటాను అని నిర్ణయించుకోండి. దేవుని యొక్క శక్తి నీలో నుంచి ప్రవహిస్తుంది. నీ హృదయాన్ని పరిశుద్ధపరుస్తాడు ఆయన. నీ హృదయాన్ని రెక్టిఫై చేస్తాడు, బాగు చేస్తాడు, మరమ్మతు చేస్తాడు. ఉపవాసం అనేటటువంటి తప్పకుండా నిన్ను బాగు చేస్తాడు. మీరు నాతో మాట్లాడి చాలా కాలమైంది, నాకు సహాయం చేయి అని ఉపవాసం. నువ్వు తప్పకుండా దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన దాంట్లో సంతోషిస్తాడు. ఎంతకాలమైంది నువ్వు నిజముగా ఉపవాసం ఉండి ఎంతకాలమైంది? ఈ రోజు నేను తప్పకుండా ఉపవాసం ప్రార్థన చేస్తాను అనే వాంఛ లేదు. నేను ఈ సమయంలో అయినా అర్పించుకో. ఎందుకు నేను ఇలా తలకిందులుగా అయిపోతున్నాను? ఎందుకు నా కుటుంబంలో తలకిందులు అయిపోతుంది? ఎందుకు నా పిల్లలు నా మాట వినని పరిస్థితిలోనికి వచ్చేశారు అని దేవుని సన్నిధిలో కంకణం కట్టుకున్న ఆయన సన్నిధిలో కూర్చోండి. దేవాలయ శిఖరమున ఆయన నిలబెట్టి, నీవు దేవుని కుమారుడు అయితే క్రిందకు దుముకు, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదము ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు. సాతాను మనల్ని శోధించేటప్పుడు వాక్యం ద్వారా శోధిస్తాడు. 91వ కీర్తన 12వ వచనం,
నీ పాదములకు
నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుంటారు.
రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు.
అది వాక్యమే. నువ్వు వాక్యమే మాట్లాడతావు, గ్రహించలేకపోతున్నావు. సైతాను నిన్ను మోసం చేస్తున్నాడు. రాజులు తినే భోజనాన్ని వద్దన్నాడు అంతే దానియేలు. I don't want. నీవు వక్రీకరించబడుతున్నావు, వంకర మాటలు మాట్లాడుతున్నావు. వాక్యమే నువ్వు చెప్పేది, వాక్యమే. ఇక్కడ సైతాను చెప్పేది వాక్యమే. సైతాను నిన్ను మోసం చేసేటప్పుడు వాక్యం ద్వారా మోసం చేస్తాడు. అలాగే అనేక మంది 199 మందిని మోసం చేసేదట్టే గ్రహించలేకపోతున్నావు, గ్రహింపు రావడం లేదు నీకు. గ్రహించు హృదయం, చూచు కను, వినే చెవి దేవుడిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఏమంటున్నాడు సైతాను? గనుక నీవు అక్కడి నుంచి కిందకి దుమికేసి నిన్ను దేవదూతలే పట్టుకుంటారు. దేవదూతలు పట్టుకుంటారమ్మా నిన్ను. ఎందుకు దుమకాలి? ఇది ఏంటిది? నీకు శోధన ఎలా వస్తుంది? దాన్ని ఎలా గ్రహించుకోవాలి? దాన్ని ఎలా ఎదిరించాలి? మొదటి శోధనలోనే పడుతున్నావు. పైగా అదేంటంటే దేవదూతల ద్వారా ఎత్తుకుని పడతావు నీవు. ఇలాగే మోసపోతున్నారు చాలామంది. ఏం చేసినా కానీ ఏ అపాయము నీ గుడారమునకు సమీపించదు. నువ్వు ఎలా ఉన్నా పర్వాలేదు. వాక్యాలు ఎలా కావాలంటే వాళ్ళకి, దుర్మార్గుడా నువ్వు దుష్టత్వం విడిచిపెట్టకపోతే ఈరోజు సస్తే నువ్వు నరకానికి వెళ్తావు, అది మాత్రం ఉండదు దాంట్లో. మొదటి కొరింథీ 14వ అధ్యాయం 24వ వచనం,
అయితే అందరూ ప్రవచించుచుండగా
అందరూ ప్రవచించుచుండగా
అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను
అవిశ్వాసి అయినను ఉపదేశము పొందని వాడైనను లోపలికి వచ్చిన ఎడల
లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి
అందరి బోధ వలన పాపినని గ్రహించి. ఇది జరగాలి. నీలో ఉన్న లోటేంటో నువ్వు చూసుకోవాలి. అది జరిగితేనే దేవుని ఆత్మ నీలో పనిచేస్తున్నట్టు లెక్క. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? పాపమును గూర్చి, తీర్పును గూర్చి, నీతిని గూర్చి లోకమును ఒప్పుకొన చేయును. He will convict you of your sin. నువ్వు చేస్తున్నటువంటి తప్పేంటి? నీ కళ్ళు తెరవబడతాయి, నీ హృదయం తెరవబడుతుంది. తప్పులో ఉన్నావనే సంగతి నీకు బయలుపరచబడుతుంది. పరిశుద్ధాత్మ క్రియ నీకు లేకుండా బాప్తీసం ఏమిటి? బాప్తీసం తీసుకున్నంత మాత్రాన నువ్వు పరలోకం వెళ్తావని అనుకోకు. ఆయన వచ్చినప్పుడు నేను సర్వసత్యంలోనికి నిన్ను నడిపించను. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 13వ వచనం. నీ నైవేద్యం వ్యర్థం,
అది నాకు అసహ్యము పుట్టించు ధూపార్పణము.
అది నాకు అసహ్యము పుట్టించు దోపార్పణం, దాని నీకు తేకడి. ఏదో దేవునికి అది తీసుకొని తీసుకొని వెళ్ళి మనం లంచం పెట్టినట్లుగా దేవునికి అది ఇది ఇచ్చినట్టు అంత మాత్రాన్ని నీ హృదయం సరిగా ఉందని కాదు. అక్కడ ఆరాధనకు వెళ్తున్నావు అంటే గుళ్ళో నువ్వు దేవుని ఆరాధించడానికి వెళ్తున్నావా, నిన్ను నీవు ఆరాధించుకోవడానికి వెళ్తున్నావు? చాలామంది తమ్మును తాము ఆరాధించుకోవడానికి వెళ్తున్నారు. నేను అందరిలో కనబడాలి, నేను చాలా నైస్గా కనబడాలి. తన సౌందర్యమును చూసుకొని ఆ సైతాన్ గడికి ఏమొచ్చింది? గర్వం వచ్చింది, అతిశయం వచ్చింది. అలాగే చాలామంది తమను తాము అతిశయపడుతున్నారు. నీకు నీవే ఆరాధించుకుంటున్నావు, ఇంకా నేను సరి చేసుకోవాలి అని సరి చేసుకోలేకపోతున్నారని. ఈ అలంకరణ విషయంలో జాగ్రత్తగా లేరు చాలామంది. యెహెజ్కేలు గ్రంథం 8వ అధ్యాయం,
నరపుత్రుడా, నీవు చూచితివే, యూదావారు ఇక్కడ హేయకృత్యములు జరిగించుట చాలదా? వారు దేశమును బలత్కారముతో నింపుచు
వారు దేశాన్ని బలాత్కారంతో నింపుచు
నాకు కోపం పుట్టించుదురు,
నాకు కోపం పుట్టిస్తున్నారు.
తీగ ముక్కునకు పెట్టుచు.
ఎందుకు నీ ముక్కుకి ఏదో ఒకటి కనపడాలి? నువ్వెవరు? నువ్వు దేవతవా? నువ్వు నేను అందరూ చూసి నేను పొగడాలా, బాగుందిరో అని అనుకోవాలా? ఏమాత్రం కూడా భయం లేదు నీకు. ఆరాధనకు వెళ్తున్నామంటే ఆయనను ఆరాధించడానికి మనం వెళ్తున్నాం. అందుకని ఆయన ఏమంటున్నాడు, నీ నైవేద్యం వ్యర్థం, అది నాకు కోపం పుట్టిస్తుంది. దేవుని సన్నిధిలోనికి ఒకడు వచ్చినప్పుడు నేను పాపినని గ్రహించలేడు. ఆ గ్రహించే మాటలు నువ్వు మాట్లాడకపోతే అది ఎలా గ్రహింపు వస్తుంది? ఆరాధనకు వస్తున్నారు నీ దగ్గరికి, ఆ వచ్చినప్పుడు వారితో నువ్వు సంప్రదించులో ఏం పర్వాలేదమ్మా, ఆరాధించాలి. ఎవరిని ఆరాధిస్తారు? నిన్ను ఆరాధించాలి అందరూ. ఈ దినాల్లో ఎవరిని ఆరాధిస్తున్నారు? బాగా పాటలు పాడేవాళ్ళైతే నన్ను ఆరాధించాలి, బాగా మ్యూజిక్ వాయించే వాళ్ళంటే మమ్మల్ని ఆరాధించాలి, డ్యాన్స్ చేసేవాళ్ళైతే మమ్మల్ని ఆరాధించాలి. ఎన్ని చర్చెస్లో ఇంకా భయం లేకుండా దేవుని సేవకులైన వారు, ఈ క్రిస్మస్ వస్తుంది, ఇప్పుడు నుంచే డ్యాన్స్ నేర్చుకోవడం, వాళ్ళకి ఒక గంట అయినా డ్యాన్స్ ప్రాక్టీస్ గుళ్ళో. ఈ యవనస్తులైనటువంటి వారిని డ్యాన్స్ చేయిస్తుంటే బుద్ధి లేదా మీకు? ఎంతకాలం ఇలా డ్యాన్స్ చేయిస్తూ ఉంటారు. యేసుప్రభు పుట్టింది నువ్వు డ్యాన్స్ చేయటానికా? దావీదు డ్యాన్స్ చేశాడు కదండి, దాని కొరకు నువ్వు డ్యాన్స్ చేస్తావా? దావీదులా పశ్చాత్తాపడ్డావా?
ఆయన ఎలా పశ్చాత్తాపడుతున్నాడు? 51వ కీర్తన 17వ వచనం.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
దేవా, విరిగి నలిగిన హృదయమును
దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
నీవు అలక్ష్యము చేయవు.
సినిమా స్టైల్లో ఉంటే ఇంకా మంచిది, అప్పుడు బాగా డ్యాన్స్ చేయవచ్చు. నేను చూసిన వాళ్ళందరూ మళ్ళీ విజిల్స్ విజిల్స్ వేయాలి. చర్చిల్లో విజిల్స్. ఎలా ఉంది నీ చర్చ్? ఎలా ఉంది నీ ఆరాధన స్థలము? దేవుని భయం లేనివాడుగా ఉన్నాను. యవనస్తులతో డ్యాన్స్ చేసే పాస్టర్ వాను ఈ రోజు నీ వాక్యం వింటున్నప్పుడు భయం తెచ్చుకొని సంఘ పెద్దలు ఎలా ఉన్నారు? ఇవి చూసి నీ పశ్చాత్తాపం వస్తుంది. ఉన్న వాతావరణం అంతా కలుషితం చేసుకోవటానికి దేవుడు ఉండి నువ్వు బోధ చేసేటటువంటి స్థలంలో, దేవుడు ఉన్నాడు అని అనుకునే స్థలంలో ఆ యొక్క శరీరాన్ని ఇష్టం వచ్చినట్లుగా నువ్వు ఆ వంకర టెంకరలు తిప్పుతున్నట్టే అది ఆరాధన. అది సాతాను అక్కడ ఉన్నాడు. ఇటువంటి పరిస్థితిలో ఉన్న చర్చ్ వాళ్ళు బుద్ధి తెచ్చుకో, భయం తెచ్చుకో. నువ్వు పాడడం అనేది నిజంగా ఆయన ఆరాధించడానికి పాడాలి. నన్ను చూడాలి అని పాడడం కాదు. పాడడం మంచిదే. అసలు పాట పాడేటువంటి వాళ్ళు బాగా ప్రార్థన చేసుకోవాలి, పాడాలి. నా కంఠాన్ని పరిశుద్ధపరచాలి. నేను పాడుతున్నప్పుడు నేను పరిశుద్ధతతోను ఆత్మతోను సత్యంతోను నేను నిన్ను ఆరాధించు. తండ్రిని ఆరాధించేవారు ఎలా ఆరాధించాలని చెప్పాడు యేసయ్య? యోహాను సువార్త 4వ అధ్యాయం 23.
అయితే యథార్థముగా ఆరాధించువారు
అయితే యథార్థముగా ఆరాధించారు ఆత్మతోను సత్యముతోను
ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది.
అది తండ్రిని ఆరాధించాలి.
తన్ను ఆరాధించువారు అట్టువారే కావాలనని తండ్రి కోరుచున్నాడు.
సత్యముతో ఆరాధించు. నువ్వు సినిమాలు చూస్తూ, అబద్ధాలు మాట్లాడుతూ, దేవుని భయం లేకుండా ఆరాధన స్థలాన్ని అంతటిని కూడా పాడు చేస్తున్నటువంటి వాడ దేవుని యొక్క ఉగ్రత నీ మీదకి రాకముందే పశ్చాత్తాపడింది. ఏంటనుకుంటున్నావు ఆరాధన స్థలం అంటే? అది నీదా? దేవుడు ఉండే స్థలం ఎంత పరిశుద్ధంగా ఉండాలి. నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు జీవగలిగినటువంటి దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు. ఎలాగా ఆరాధిస్తున్నారు కెరూబులు ఆ దేవుని సింహాసనం ఎదుట ఎలాగ ఆరాధిస్తున్నారు? యెషయా గ్రంథం 6వ అధ్యాయం 2వ వచనం.
ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి.
ఆయనకు పైగా సెరాపులు నిలిచిండిరి, ఒక్కొక్కరికి 6 రెక్కలుండెను.
ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును,
ప్రతివాడు 2 రెక్కలతో తన ముఖమును,
రెండుతో తన కాళ్లను కప్పుకొనుచు రెండుతో ఎగురుచుండెను.
2తో తన కాళ్లను కప్పుకొనుచు 2 రెక్కలతో ఎగురుతున్నారు వారు.
వారు సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో ఉన్నది.
పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరములతో గాన ప్రతి గానములు చేయుచుండిరి.
నీమై గొప్ప స్వరంతో గాన ప్రతిగానములు చేస్తున్నారట. ఏమైనా గ్రహింపు ఉందా నీకు? ఆరాధన అంటే నీకు నీవే దేవుడు అయిపోతుంది. నా ఇష్టం, నా ఇష్టం వచ్చినట్లు నేను చేసుకుంటాను, నీది కానే కాదు. అసలు నీవే నీకు వాడు కాదు, మీరు మీ సొత్తు కారు అని మీకు తెలీదా? పరిశుద్ధాత్మకు ఆలయమైనాడని ఈ లోక మహిమంతా ఇస్తాను. చర్చ్ అంటే ఏంటి? చర్చ్ అంటే ఏంటి? నువ్వు ఆయన ఆరాధించాలి. నువ్వు నథింగ్, you are zero, నువ్వు ఒక పెద్ద సున్నాదే. నిన్ను నువ్వు ఆరాధింప చేసుకుంటున్నావు, గ్రహింపలేని వాడుకుంటున్నావు. ఆయన మహిమను నువ్వెందుకు దొంగిలిస్తున్నావు? నా మహిమను నేను ఎవరికని ఇచ్చేవాడను కాను. ఆయన మహోన్నతుడు, మహోన్నతమైన స్థలంలో నివసించేవాడు ఆయన. ఆయన మహిమలో కొంచెం కూడా దొంగిలించుకున్నాడు. వాడు పెట్టే శోధన ఏంటి? ఇదంతా నీకు ఇచ్చేస్తాను. చిన్న అబద్ధం మాట్లాడు. నువ్వు క్రైస్తవురాలు అంటున్నావు, లేకుండా క్రైస్తవుడు అంటున్నావు, దొంగ ఇన్కమ్ సర్టిఫికేట్ పెడుతున్నారు, దొంగ క్యాస్ట్ సర్టిఫికేట్ పెడుతున్నారు. పర్వాలేదులేండి అనుకుంటున్నావు, శైలు పడుతున్నావు. నీకెవరు బుద్ధి చెప్తున్నారు? నీకు బుద్ధి చెప్పిన వాడు ఎవరు? మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం.
అతడు పరిసయ్యులలోను సద్దుకైలలోను అనేకులు బాప్తిస్మం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా,
పరిసయ్యులలోను సద్దుకాయలలోను చూచి బా ఇంతమంది క్రౌడ్ వచ్చేసారు అని సంబరపడిపోలేదు. సర్ప సంతానమా,
రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు
రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి నీకు బుద్ధి చెప్పిన వాడు ఎవరు?
మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
మారు మనసు తగిన ఫలం ఫలించు. ఎవరు చెప్పాడు నీకు బుద్ధి? ఉన్నవన్నీ ఆయన పాదాల దగ్గర పెట్టడానికి నీకు అసలు మనసు లేదు. ఎవరి చేతిలో ఉన్నావు నువ్వు? సాతాను చేతిలో ఉన్నావు నువ్వు. సాతాను అనేక రీతిలుగా నిన్ను శోధిస్తున్నాడు. నీ భార్య రూపంలో శోధిస్తున్నాడు, నీ భర్త రూపంలో శోధిస్తున్నాడు, నీ పిల్లల రూపంలో శోధిస్తున్నాడు. నీవు పడిపోతున్నావు, సైకిల్ పడుతున్నావు, వాళ్ళు చెప్పిన మాట వింటున్నావు, దేవుడు ఎలా చెప్పినట్టు చెప్పలేకపోతున్నావు. ధైర్యం లేని వాడు నీవు.
యేసు వానితో,
యేసువానితో సాతాన పొమ్ము,
సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి
ప్రభువైన నీ దేవునికి మొక్కి
ఆయనను మాత్రము సేవింపవలెను.
ఆయనను మాత్రమే మనం నీవు సేవించాలంతే. ఆయనను మాత్రమే సేవించాలి. దేవుడు మనకు పిరికితనం గల ఆత్మను ఇవ్వలేదు. తప్పకుండా నిన్ను బలపరిచేటటువంటి వాడు ఆయన. పరిశుద్ధాత్మ అంటే అది. ఎంతవరకు నీకు పిరికితనం నిన్ను ఏలుబడి చేసింది, ఇక నుంచి పిరికితనం ఏలుబడి చేయదు. ఎందుకంటే పరిశుద్ధాత్మతో నువ్వు నింపబడిన తర్వాత ధైర్యంగా సింహం వలె నువ్వు ఎదుర్కొంటావు. ఎవరు చెప్పినా విను, సాతాన పోదలు. ఒక్కసారి సాతాను వదిలేయలేదు. మాటిమాటికి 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 దాడి చేస్తావు. పేతురు నుండి ఒకసారి దాడి చేసి పేతురు ఏమంటున్నాడంటే, యేసు ప్రభువుని కూడా సైతాన్ని శోధించాడు. ఈ కష్టాలు పోవాలి అంటే వెంటనే ప్రార్థన చేసేస్తున్నాం మనం. ఎందుకు ఈ కష్టాలు వచ్చినాయి అని అడగలేకపోతున్నాం. ఆయన నీతో మాట్లాడి నిన్ను సరిచేసి ఏ విషయంలో నువ్వు ఇంకా సరిలేవో నీతో మాట్లాడాలని కోరుతున్నప్పుడు ఓ దెబ్బ కొడతాడు. యోబు గ్రంథం 5వ అధ్యాయం 17వ వచనం.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు.
దేవుడు గద్దించు మనుషుడు ధన్యుడు.
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను
కాబట్టి సర్వశక్తుడగు దేవుని శిక్షను తృణీకరించదు.
తృణీకరింపకము. ఆయన గాయపరిచి గాయమును కట్టును.
ఆయన గాయపరిచి ఆయన గాయమును కట్టగలడు.
ఆయన గాయము చేయును.
ఆయన గాయము చేయును.
ఆయన చేతులే స్వస్థపరచును.
ఎందుకు నీకు కష్టాలు వచ్చినాయి? ఎందుకు నీకు అప్పులు వచ్చినాయి? నీ పాపాలను బట్టి ఆయన నిన్ను గాయపరుస్తున్నాడు. ఎందుకంటే నేను ఇంకా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి, నేర్చుకోలేకపోతున్నావు, బలహీనురాలు అయిపోతున్నావు. దేవుని సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా ఎందుకు నాకు ఈ అప్పులు వచ్చినాయి? నువ్వు అప్పుల్లో ఉండి నువ్వు చాలా గొప్పవాడని నిరూపించుకోవడానికి అది ఇది కొంటున్నావు. దేవుడిని చూడవు. యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతోనూ ఇంకేంటంటే సత్యముందా నీ క్రియలలో? నేను గొప్పవాడిని చూపించుకుంటున్నావు నీవు? ఎందుకు నువ్వు ఇలా కనబరుచుకుంటున్నావు? ఎవరైనా బంధువులు వచ్చారంటే నువ్వు చాలా గొప్పవాడు అని చెప్పుకోవడానికి చికెన్ తీసుకొచ్చేయాలంతే. ఇంట్లో డబ్బులు లేవు, డబ్బు లేని విధంగానే ఉండు. అందుకని అంతేగాని నీ ఇష్టానుసారంగా అది ఖర్చు పెట్టు, ఇది ఖర్చు పెట్టు, ఏదో ఖర్చు పెట్టేయడం, దుబారా ఖర్చు. ఏముంది ఇక్కడ మన చదివిన దాంట్లో? ఆయన ఆకాశంలో నుండి వర్షమును తగు కాలమందు పంపిస్తాడు గనక నీవు అనేక జనములకు అప్పిస్తావు కానీ అప్పు చెయ్యనే చెయ్యవు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఏమనుకుంటున్నారంటే మీరు దేవుడు ఎలా సహాయం చేస్తాడు అంటే దేవుడు నిన్ను వదిలేస్తాడు అనుకుంటున్నాను. నువ్వు నిజంగానే ఆరాధించడానికి నేర్చుకో. నీవు నమ్మశక్యం కాని కార్యాలు నీ కుటుంబంలో చేస్తాడు. దేవునికి ఇష్టడుగా ఉండు. ఆయన చేయలేని కార్యం అంటూ ఏది లేదు. అన్ని విషయంలో కూడా నిన్ను జోక్యం కలుగ చేసుకుని సహాయం చేస్తాడు. నిన్ను పూర్తిగా మార్చి అవతల పడేస్తాడు. నువ్వు అప్పులో ఉంటే ప్రభువా ఎందుకు ఈ అప్పులు అని ఉపవాసం ఉండు, సరిగా ఉపవాసం, దీనుడమై ఉపవాసం, అన్నిటి నుంచి నేను తప్పించి నేను బాగు చేసి హెచ్చిస్తాడు. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనం.
మీరు మీ చేతులు చాపినప్పుడు
మీరు మీ చేతులు చాపునప్పుడు
మిమ్మల్ని చూడక నా కనులు కప్పుకొందును. మీరు బహుగా ప్రార్థన చేసినను
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను విననంటే మీ
నేను వినను. మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి. మిమ్మను కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి.
శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు కనబడకుండా అది యేసు ప్రభు రక్తంలో కడుక్కు.
మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి.
ఏ పాపాలు నీలో ఉన్నాయి, ఆయనకి అంగీకారం కానటువంటి క్రియలు నీలో ఏమి ఉన్నాయి, అవి కనబడకుండా శుద్ధి చేసేసుకో. యేసు రక్తంలో కడుక్కో. ఈ చేతుల్లో ఎక్కడ పాపం ఉన్నదో ప్రభువా నాకు సహాయం చేయి.
శుభ్రం చేయండి. నిన్ను ప్రేమిస్తున్నాడు ఆయన. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 13వ వచనం.
మహాదేవుడును మన రక్షకుడినైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు ఈ లోకంలో స్వస్థబుద్ధితోనూ నీతితోనూ భక్తితోనూ బ్రతుకుచుండవలనని మనకు బోధించుచున్నది.
మహాదేవుడు ఈ
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను
సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను
తన కోసరము పవిత్రపరచుకొని
తన కోసరము పరిశుద్ధపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు అది ఎందుకు అర్పించుకున్నాడు ఆయన?
తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను.
నిన్ను ఆయన సొత్తుగా చేసుకోవడానికి, ఆయన సేవకులుగా ఉండడానికి నిన్ను సొత్తుగా చేసుకున్నాడు. ఎందుకు? నిన్ను గురించి అజాగ్రత్తగా నువ్వు తలస్తావు. మొదటి పేతురు 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును,
ప్రచురం చేయు నిమిత్తము రాజులైన యాజక సమూహముగా
పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు.
దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. నువ్వు క్రైస్తవుడివే, బంధించబడిన వాడు, సాతాను కట్టలో ఉన్నావు, నీవు విడుదల లేని స్థితిలో ఉన్నావు. అబ్రహాం కుమార్తె కావచ్చు, అబ్రహాం కుమారుడు కావచ్చు, ఏంకనో పడిన స్థితిలో, వంగిన స్థితిలో, బంధకాల్లో ఉన్నవాడు. ఆరాధన అంటే ఏంటో నిన్ను నువ్వు ఆరాధించుకోవటం కాదు, ఎవరినో సినీ యాక్టర్లాగా డ్యాన్స్ చేసినటువంటి ఆమెను ఆరాధించడం కాదు, ఎవరినో ఒక అతన్ని ఆరాధించడం కాదు. ఎలాగ ఆరాధిస్తావు ఆయన? షోకు చేసుకుని చర్చికి వెళ్ళిపోవడం కాదు. కొంతమంది పువ్వులన్నీ అలంకరించుకొని చర్చికి వెళ్ళి అటు ఇటు తిప్పుతూ ఉంటారు. వెర్రి వాళ్ళ వాళ్ళు. ఈరోజు సస్తే మూడో రోజున పురుగులు పట్టేటువంటి నీ శరీరాన్ని ఎందుకు ఆరాధిస్తున్నావు? ప్రతి వాళ్ళు నిన్ను చూడాలి అని ఎందుకు నీకు ఆశ వస్తున్నది? ఈ సమయం పశ్చాత్తాపం. యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 13వ వచనం.
నా జనులు రెండు నేరములు చేసి ఉన్నారు, జీవజలము ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
నా జనులు రెండు నేరాలు చేశారు, జీవ జల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు.
తమ కొరకు తొట్లను, అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకొని ఉన్నారు.
తమ కొరకు తొట్లను అనగా బ్రద్దలైపోయి నీళ్లు నిలవని తొట్లను తమ కొరకు తొలిపించుకొని ఉన్నారు. జీవజల ఊటనైన నన్ను విడిచిపెట్టేశారు. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 3వ వచనం.
వెంటనే నేను ఆత్మవశుడనైతిని.
ఆత్మవశుడనైతిని.
అదిగో పరలోకమందు ఒక సింహాసనము వేయబడి ఉండెను.
12వ వచనం. పరలోకములో ఒక సింహాసనము వేయబడింది,
సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను.
సింహాసనమందు ఒకడు ఆసీనుడై ఉండెను.
ఆసీనుడైన వాడు దృష్టికి సూర్యకాంత పద్మరాగములను పోలినవాడు, మరకతము వలె ప్రకాశించు ఇంద్రధనుసు సింహాసనమును ఆవరించి ఉండెను.
ఆసీనుడైన వాడు ఈ సింహాసనము ఇంద్రధనుసు ఆవరించి ఉండెను.
ఇంద్రధనుస్సు. సింహాసనము చుట్టూ
సింహాసనం చుట్టూ 24 పెద్దలు.
సింహాసనములుండెను.
చూడండి, 24 సింహాసనాలు కనపడుతున్నాయి.
ఈ సింహాసనముల యందు 24 పెద్దలు
ఈ సింహాసనముల యందు 24 పెద్దలు తెల్లని వస్త్రములు ధరించుకొని
తెల్లని వస్త్రములు ధరించుకొని తమ తలల మీద సువర్ణ కిరీటములు పెట్టుకున్న వారే కూర్చుండిరి.
తమ తలల మీద సువర్ణ
ఆ సింహాసనముల నుండి మెరుపులను ధ్వనులను ఉరుములను బయలుదేరుచున్నవి.
ఆ సింహాసనము నుండి మెరుపులను, ధ్వనులు, ఉరుములను బయలుదేరుచున్నారు.
మరియు ఆ సింహాసనము ఎదుట
మరియు ఆ సింహాసనం ఎదుట
7 దీపములు ప్రజ్వలించుచున్నవి.
ఇటువంటి దృశ్యాన్ని చూడబోదు. నువ్వేదో అది ఇది చూసి సంబరపడిపోతున్నావేమో, భలే బాగుందిరా అని అనుకుంటున్నావేమో. ఆ సింహాసనం మీద ఆసీనుడైన వాడిని, ఆత్మశుడైన నేను చూసి ఆయనను ఆరాధించు. జాగ్రత్త, నిన్ను ఆరాధించుకోకు, ఎవరినో ఆరాధించడం మొదలుపెట్టు. ఒకవేళ అంతరంగంలో ఏదైనా దుష్ట తలంపు నీకు వచ్చినట్లయితే వెంటనే తీసేసుకో, సరి చేసుకో, ఆయనను ఆరాధించడం మొదలుపెట్టు. ఆత్మతో సత్యంతో ఆరాధించు. ప్రార్థన చేసుకో. పరిశుద్ధమైన మా తండ్రి, ప్రేమగల ప్రభు, పరిశుద్ధాత్మ సహాయం ద్వారా వీరి హృదయంలో కడుక్కొని శుభ్రపరుచుకొని నీ కొరకు జీవించడానికి తమ మనసులను నిలుపుకున్నట్టుగా వారు కృప చూపించి, బ్రద్దలైపోయేటట్టు తొట్లను వారు ఏర్పాటు చేసుకోకుండా ఆశీర్వాదం నిలిచేటటువంటి నీ జీవపు ఓటైన నీ దగ్గరికి వారు వచ్చేట కృప చూపించు. ప్రతి ఒక్కొక్కరిని దర్శించు, లోట్లు సరిచేసి సంపూర్ణులుగా తమ్మును తాము నీకు సమర్పించుకు నీ యొక్క సేవలో పాలు పొందగలటకు వారు కృప చూపించమని యేసు అతి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల శక్తి మిమ్మలను ఆవరించి పరిశుద్ధపరిచి తన కొరకు సొత్తుగా మిమ్మల్ని నియమించుకున్నాను గాక. ఆమేన్.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి.
ఓపికతో ఫలించు అనే పుస్తకాన్ని చదివి అనేకులు మేలు పొందుచున్నారు. ఇది ప్రతి ఒక్కరూ తప్పక చదవలసిన పుస్తకం. ఈ పుస్తకాన్ని చదువుతున్నప్పుడే పరిశుద్ధాత్మ శక్తి బలంగా మీపై పనిచేస్తుంది. ఈ ఆధ్యాత్మిక పుస్తకము కొరకై వెంటనే మమ్మలను సంప్రదించండి. సమర్పణ పత్రిక. ఈ పత్రిక మిమ్మల్ని సూక్ష్మంగా పరిశీలించి దైవ వాక్యాన్ని అందించి మీ జీవితాల్లో విశ్వాసము యొక్క అవసరతను తెలియచేస్తుంది. ఈ పత్రిక చదివిన కొందరు రక్షణ పొందడమే కాక దైవ సేవలో కూడా పాల్పొందుతున్నారు. మరెన్నో ఆధ్యాత్మిక పుస్తకములు మీ కొరకు సిద్ధముగా ఉన్నవి. మా చిరునామా Reverend B Mukherjee, 36-8-3A, Woodpet, near RCM church, Mogalrajpuram, Vijayawada 10. మా phone numbers 9553041655, 9390108373, 08662489991.